హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి మంచి విస్కో జార్జెట్ శారీస్ అండి. మంచి కలర్ కాంబినేషన్ తీసుకొచ్చాను. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. శారీ చాలా బాగుంటుందండి. వేర్ చేస్తే మాత్రం మంచి పర్పుల్ కలర్కి మంచి ఎల్లో కలర్ అండి. చాలా బాగుంటుంది శారీ. కట్టుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి పైన వచ్చేసి చిన్న బార్డర్, కింద చిన్న బార్డర్ వచ్చి మధ్యలో గ్యాప్ బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం స్మూత్గా ఉంటుంది. మన పేజీలో చాలా తక్కువ అండి చాలా శారీస్. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. వచ్చేసి మంచి పర్పుల్ కలర్, దీనికి వచ్చేసి మంచి ఎల్లో కలర్ ఇచ్చారండి. ఇదిగోండి, పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. దీని పళ్ళు వచ్చేసి కూడా మనకు మంచి ఎల్లో కలర్ వస్తుందండి. శారీ ఇప్పుడు మొత్తం పర్పులే నడుస్తుంది కదండి, దానికి మంచి ఎల్లో కలర్ వచ్చింది. కాంబినేషన్ చాలా బాగుంది. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. కట్టుకుంటే ఇలా ఉంటుందండి శారీ. బాగుంటుంది శారీ, మంచి స్మూత్ ఉంటుంది. చూడడానికి కూడా హెవీ లుక్ ఉంటుందండి. గ్రాండ్ శారీ లాగా ఉంటుంది. Just seven ninety nine free shipping అండి. ప్యూర్ విస్కో జార్జెట్ శారీ చూడండి ఇలా ఉంటుంది. కట్టుకుంటే మాత్రం శారీ ఇలా ఉంటుంది. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. దీంట్లో మంచి కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చాయండి, చూపిస్తాను. ఇదిగోండి, కింద ఇలా వస్తుంది శారీ. దీనికి పళ్ళు కూడా ఎల్లో కలరే వస్తుందండి. శారీస్ అన్నీ ఇలానే ఉంటాయి. మంచి స్ట్రైట్ లైన్స్ వచ్చేసి ఉంటుంది శారీ మొత్తం. దీంట్లో వచ్చేసి మంచి నెక్స్ట్ వచ్చేసి మంచి మ్యాంగో ఎల్లోకి రెడ్ కలర్ వస్తుందండి శారీ. దీని బ్లౌజ్ వచ్చేసి మంచి రెడ్ కలర్ వస్తుంది. ఇది కూడా మంచిగా ఉంటుందండి. పూజలకు, ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి ట్రెడిషనల్గా ఉంటుంది శారీ. నిండుతనంగా కనిపిస్తుందండి, ఎల్లో అండ్ రెడ్. తర్వాత వచ్చి మంచి నావీ బ్లూకి మంచి పింక్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఇది బ్లాక్ లాగా అనిపిస్తుంది మన కెమెరాలో, కాదు ఇది నావీ బ్లూ. నావీ బ్లూకి పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మంచి మెజంతా పింక్కి స్కై బ్లూ కలర్ వచ్చింది శారీ. బ్లౌజ్ వచ్చేసి స్కై బ్లూ కలర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంటుందండి. తర్వాత వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్కి మెజంతా పింక్ కలర్ అండి, ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మెజంతా పింక్ కలర్ వస్తుంది. ఇది కూడా బాగుంటుందండి కట్టుకుంటే. ఇది వచ్చేసి చూడండి, ఓపెన్ చేస్తున్నా ఇలా ఉంటుంది శారీ. విత్ బ్లౌజ్ వస్తుందండి. Seven ninety nine free shipping all over India. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మన ఇన్స్టా పేజ్ కూడా ఫాలో చేయండి. అలానే మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి మంచి నావీ బ్లూకి స్కై బ్లూ కలర్ అండి. ఇది కూడా బ్లౌజ్ వచ్చేసి నావీ బ్లూ వస్తుంది. శారీ మొత్తం స్కై బ్లూ వస్తుంది. ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. స్మూత్గా ఉంటుంది శారీ. ఇలా వస్తుంది.
ఇది కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఎవరైనా కట్టుకోవచ్చు. ఇది కొంచెం ఫేర్గా కనిపిస్తారు ఈ శారీ కట్టుకుంటే. మన ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో చేయండి, శ్రీమాత్రే ఫ్యాషన్స్ని. మన యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, ఎవరైనా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన పేజీలో చాలా తక్కువ ఉంటాయండి శారీస్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి.